ఇదేనండి ఇప్పపువ్వు లడ్డూలు రెడీ అయిపోయాయండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచి, ఐరన్, కాల్షియము దీంట్లో చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. హెమోగ్లోబిన్ పర్సెంటేజ్ పెరగడానికి కూడా ఇది దోహదపడుతుంది. అదేవిధంగా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ప్రెగ్నెన్సీ ఉమెన్స్ కంపల్సరీ తీసుకోవాల్సిన ఆహారంలో ఇది ఖచ్చితమైంది అని చెప్పి కూడా మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా దీని గురించి మాట్లాడడం జరిగింది. మన్ కీ బాత్లో ప్రైమ్ మినిస్టర్ గారు ఈ లడ్డు గురించి వెళ్ళి కూడా ప్రోత్సహించడం జరిగింది, ప్రతి ఒక్కరు కూడా తిన తినాలి అని. సో మనకెంతో కాలం నుంచి వెళ్ళి ఇప్ప పువ్వు అని తెలుసు, కానీ చాలామందికి దీంతో లడ్డూలు చేస్తారని తెలియదు. కానీ ఇప్పుడు మనం లడ్డూలు అందుబాటులోకి తీసుకొచ్చాము. ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా ఆనందంగా ఉండడానికి మన టెరియోలో తీసుకురావడం జరిగిందండి. ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోవాలి.